అందరికీ హాయ్ అండి. ఈరోజు ఆరు నుండి పన్నెండు నెలల పిల్లలకు ఉగ్గు ఎలా తయారు చేయాలో చూద్దాము. అలా చేస్తే పిల్లలకి మంచి న్యూట్రిషన్స్ అందుతాయి. అలాగే పెరుగుదల కూడా చాలా బాగుంటుంది. బాగా యాక్టివ్గా ఉంటారు. మా బాబు కోసం నేను ఉగ్గు ఇలానే రెడీ చేస్తాను. ఇలా చేస్తే ఒక నెల రోజుల పాటు సరిపోతుంది. ముందుగా నేను ఇక్కడ ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను. ఒక గ్లాస్ బియ్యానికి మూడు స్పూన్ల చొప్పున పప్పులు తీసుకుంటున్నాను. ఎగ్జాంపుల్గా చెప్పాలంటే ఒక కేజీ బియ్యానికి పావు కేజీ చొప్పున పప్పు పప్పులు వేసుకోవాలి. ఒక గ్లాస్ బియ్యం వేసుకొని దీంట్లో మూడే స్పూన్ల చొప్పున కందిపప్పు, శనగపప్పు, మినప్పప్పు, పెసరపప్పు, అలాగే మైసూర్ పప్పు, మూడే స్పూన్లు పల్లీలు వేసుకోవాలి. ఈ పప్పులన్నిటిని నేను ఈక్వల్ క్వాంటిటీలో తీసుకున్నాను. అలాగే లాస్ట్లో పది నుండి పదిహేను బాదం పలుకులు వేసుకోవాలి. బాదం కంపల్సరీగా వెయ్యాలి, ఎందుకంటే బాదం పప్పు వేస్తే మంచి న్యూట్రిషన్స్ అందుతాయి పిల్లలకి. ఇప్పుడు ఈ పప్పులన్నిటిని ఒక బౌల్లో కానీ గిన్నెలో కానీ వేసుకొని బాగా కలుపుకొని రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకోవాలి. రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేయకపోతే పిల్లలకి లూజ్ మోషన్స్ పట్టుకునే ఛాన్సులు ఉంటాయి. వీటన్నిటిని బాగా కడుక్కున్న తర్వాత ఎండలో ఒక మంచి శుభ్రమైన క్లాత్ని వేసుకొని వీటిని ఆరబెట్టుకోవాలి. ఒక గంట రెండు గంటల పాటు ఆరబెడితే ఇవి బాగా డ్రై అయిపోతాయి. ఇవి బాగా ఆరిపోయిన తర్వాత స్టవ్ పైన కళాయి పెట్టుకొని వీటిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ వేయించుకోవాలి. పప్పులన్నిటిని మనం ఎంత బాగా వేయిస్తే ఉగ్గు అంత టేస్ట్గా ఉంటుంది. ఇలా ఎనిమిది నుండి పది నిమిషాలు వేయించిన తర్వాత కలర్ చేంజ్ అవుతుంది. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసే ముందు లాస్ట్లో ఒక స్పూన్ వాము వేసుకొని వీటిని బాగా వేయించాలి. ఒక స్పూన్ వాము వేసుకోవాలి. ఈ వాముని ఫస్ట్లోనే వేస్తే కడిగేటప్పుడు స్మెల్ పోతుంది, అలాగే మనం వేయించేటప్పుడు మాడిపోతుంది. అందుకని వాముని ముందుగా యాడ్ చేయకుండా స్టవ్ ఆఫ్ చేసే ముందు యాడ్ చేసుకోవాలి. వాము వేసుకున్న తర్వాత అర నిమిషం పాటు వేయించి స్టవ్ ఆఫ్ చేసుకుని బాగా చల్లారబెట్టుకోవాలి. ఇది బాగా చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ గిన్నెలో కొద్ది కొద్దిగా ఈ పప్పుల్ని వేసుకుంటూ మెత్తని పొడిలా చేసుకోవాలి. నేనైతే ఇక్కడ మెత్తని పొడిలా చేసుకున్నానండి. మీరు కావాలంటే కొద్దిగా బరకగా అయినా పొడిగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పొడిని ఒక డబ్బాలో వేసుకొని ఒక నెల రోజుల పాటు పిల్లలకి ఉగ్గులా తయారు చేసి పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ పొడిని ఉగ్గులా తయారు చేసుకుందాం. ముందుగా ఒక చిన్న గిన్నె తీసుకుని దీంట్లో మూడు స్పూన్లు పొడిని వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకొని వీటిని స్టవ్ పైన పెట్టుకోవాలి.
మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని అలా కలుపుతూ ఉడికించాలి. అలా కలపకుండా వదిలేస్తే ఉండలు కట్టే ఛాన్సులు ఉంటాయి. ఆ మూడు నాలుగు నిమిషాల తర్వాత ఉగ్గు దగ్గర పడడం స్టార్ట్ అవుతుంది. ఉగ్గు చిక్కపడిన తర్వాత దీంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. తరువాత దీనిలో ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకోవడం వల్ల పిల్లలు బొద్దుగా తయారవుతారు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిపోయిన తర్వాత పిల్లలకు పెట్టాలి. ఆ రోజు ఉగ్గు తయారు చేసి పెట్టడం వల్ల పిల్లలు చాలా ఆరోగ్యంగా ఉంటారు. అలాగే ఎదుగుదల కూడా బాగుంటుంది. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.